హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Pvc Munna. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మారుతి సుజుకి S-Cross అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి Pvc Munna. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉందండి. మా కార్ బజార్ లొకేషన్ చూసుకున్నట్లయితే Telangana state Khammam district Khammam local Mamata hospital road లో బైక్స్ షోరూమ్స్ అయితే ఉన్నాయండి. కొత్త బైక్ షోరూమ్స్, హోండా షోరూమ్, అలాగే బజాజ్ షోరూమ్ అయితే ఉంది. ఈ రెండు షోరూమ్ కి సెంటర్ గల్లీ స్ట్రైట్ కి వచ్చేసి లాస్ట్ రైట్ తిరిగితే మాత్రం శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉందండి. సివి రామన్ కాలేజ్ నా వెనకాలే ఉంది, దాని ఎదురుగా మా కార్ బజార్ అయితే ఉంది. అక్కడ ఏంటంటే జాగా అంటే యాభై కార్లు ఉన్నాయి, జాగా సరిపోవట్లేదు, అందుకనే బయటకు వచ్చి అయితే వీడియో అయితే తీయడం అయితే జరుగుతుందండి. ఒకవేళ మీకు లొకేషన్ అర్థం కాకపోతే మాత్రం గూగుల్ మ్యాప్స్ లోకి వచ్చేసి ఎంఎన్ఎం కార్స్ అని కొడితే డైరెక్ట్ గా మ్యాప్ మా కార్ బజార్ అయితే తీసుకొచ్చిందండి. ఫ్రెండ్స్, ఈ కారు ఢిల్లీ కార్ అండి, తెలంగాణ స్టేట్ ఖమ్మంలో అయితే ఉంది మా ఎంఎన్ఎం కార్స్ లో. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న car Maruti Suzuki S Cross Zeta variant అండి. Maruti Suzuki S Cross Zeta variant అండి. ఫ్రెండ్స్, ఈ కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ చూసుకున్నట్లయితే రెండు వేల ముప్పై ఒకటి దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం ముప్పై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు దాకా కూడా ముప్పై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది ఎలా సాధ్యం అని అనుకోవచ్చు. ఈ కారు ఓనర్ గారు ఢిల్లీలో అయితే ఉండరండి, వేరే కంట్రీలో అంటే అమెరికా అటు సైడ్ అయితే ఉంటారంట, వేరే కంట్రీలో అయితే ఉంటారు. అప్పుడప్పుడు సంవత్సరంన్నరకి ఒకసారి వచ్చినప్పుడు యూజ్ చేయడానికి మాత్రమే ఈ కార్ను అయితే కొనుక్కోవడం అయితే జరిగింది. ముప్పై రెండు వేల కిలోమీటర్లు జెన్యూన్ రీడింగ్ అయితే తిరిగింది. ఒకవేళ మీరు ఇది నమ్మచ్చా లేదా అనుకుంటే మాత్రం ఒకటే గుర్తు, రెండు వేల పదహారులో కారుతో వచ్చినటువంటి టైర్లు అంతే ఉన్నాయి. దాదాపుగా అవి కూడా వందకి డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, ముప్పై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ ఫస్ట్ ఓనర్, ఆ ఓనర్ కూడా అమెరికాలో అయితే ఉంటారు. ఎన్ఓసి ఇచ్చే బాధ్యత ఎన్ఓసి ఇచ్చే బాధ్యత అయితే నాదైతే ఉంటుందండి. ఫ్రెండ్స్, అలాగే కార్ కండిషన్ పరంగా అక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మీరు ఇక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు కూడా ఫస్ట్ ఓనర్ అయితే అవుతారు. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. ముప్పై రెండు వేల కిలోమీటర్లు తిరిగిందంటే సీల్ కార్తో సమానం. ఇంకా మీకు ఐదు లక్షల దాకా హ్యాపీగా తిరగచ్చండి. ముప్పై రెండు వేల కిలోమీటర్లు తిరిగిన కారు ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే five speed manual gear box తో వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. మనం ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే ఎటువంటి సస్పెన్షన్ నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఈ కారు నాలుగు టైర్లు కూడా దాదాపుగా ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే అన్యూజ్ అండి. రెండు వేల పదహారులో కారుతో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది, ఇంతవరకు బయటికి తీసింది అయితే లేదు. అలాగే Car top end variant, Zeta అనేది టాప్ ఎండ్ వేరియంట్ కిందకైతే వస్తుంది. ఆల్ఫా గానీ జీటా గానీ టాప్ ఎండ్ వేరియంట్ కిందకైతే వస్తుందండి. ఈ కారుకి నాలుగిటికి కూడా ఎలై వీల్స్ అయితే నాలుగు టై నాలుగు వీల్స్ కూడా ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే మైలేజ్ చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్ కి హైవే మీద ఈ కారు మైలేజ్ వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. మారుతి సుజుకి కార్లు మంచి మైలేజ్ వస్తుంది. కొద్దిగా మారుతి సుజుకిలో బిల్ట్ క్వాలిటీ ఉన్న కార్లు ఏదన్నా బయటికి తీస్తే మాత్రం ఎస్ క్రాస్ ఒకటండి. ఫ్రెండ్స్, అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఈ కారుకి అయితే ఉందండి. అలాగే కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, క్రూజ్ కంట్రోల్స్ కూడా ఈ కారులో అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే కారు యొక్క సేఫ్టీ విషయానికి వస్తే ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది, పుష్ స్టార్ట్ బటన్ తో ఆఫ్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ కారుకి నాలుగిటి నాలుగు పవర్ విండోస్ పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీలు చూసుకున్నట్లయితే స్మార్ట్ సెన్సార్ కీలు రెండు అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, కారు యొక్క సేఫ్టీ విషయానికి వస్తే driver side, co driver side ఈ కారులో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉందండి. ఫ్రెండ్స్, కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే సిల్వర్ కలర్ కిందకైతే వస్తుంది. లైట్ గ్రే సిల్వర్ కలర్ కిందకైతే వస్తుందండి. ఒరిజినల్ పెయింట్ తో ఉంది. వందకి తొంభై ఐదు శాతం కూడా దాదాపుగా ఒకటి రెండు గీతలు పడితే చిన్నగా లైట్ గా టచ్ అప్ అయితే ఒకటి రెండు రెండు చోట్ల అయితే జరిగాయి. వందకి వంద శాతం నాన్ యాక్సిడెంట్ కాదు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. ఫ్రెండ్స్, కార్ బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చేటటువంటి పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కార్ కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే ఆరు లక్ష ఐదు లక్షల తొంభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కార్ కాస్ట్ ఐదు లక్షల తొంభై వేల రూపాయలు అయితే కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద టైటిల్లో మా అన్నయ్య మోయిజ్ గానీ బాబీ గానీ హఫీజ్ గానీ నాకైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ ఏంటనేది ఫోన్ లో అయితే చెప్తాం అయితే జరిగింది. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. అలాగే కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం అయితే చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్, మర్చిపోకండి, వీడియో మాత్రం లైక్ చేయటం మర్చిపోకండి అండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్ గా సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉంటాయండి. ఒకటి రెండు చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, మైనర్ గా చిన్న చిన్న డెంట్స్ ఒకటి రెండు అయితే ఉన్నాయి. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి కనపడి కనపడనట్టుగా. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి.
కార్తో వచ్చినటువంటి రెండు వేల పదహారులో కార్తో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది. అలాగే ఎలైవీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. నాలుగు టైర్లు కూడా కార్తో వచ్చినటువంటి. అలాగే స్టెప్నీ టైర్ కూడా అన్యూజ్ అండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ వీవింగ్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. అలాగే ఎలైవీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఈ కార్కి అయితే ఉందండి. అలాగే రూఫ్ చూసుకున్నట్లయితే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే స్పోర్టివ్ లుక్ స్పాయిలర్ కూడా ఈ కార్కి అయితే ఉందండి. కారు రైట్ సైడ్ చూసుకున్నట్లయితే కార్ రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. ఒకటి రెండు మైనర్ గా చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చు కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అండి. అలాగే టైర్స్ టైర్ పర్సంటేజ్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే వస్తాయి. అలాగే కారు యొక్క చూడొచ్చు రైట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం అయితే ఉంది. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూడొచ్చండి, రిక్వెస్ట్ సెన్సార్స్ కూడా అయితే ఉంటాయి ఈ కారుకి. అలాగే electrical adjustable and auto foldable side indicators తో మిర్రర్స్ అయితే వస్తాయండి. లాక్ అయింది చూడొచ్చు. అలాగే అన్లాక్ చేస్తున్నాను. ఒకసారి నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి దాదాపుగా ఎనభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. డ్రైవర్ సైడ్ కానీ కో డ్రైవర్ సైడ్ కానీ. ఒకసారి ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి, మంచి వర్కింగ్ లో ఉంది. ఎటువంటి పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే అయితే ఉంది. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది స్టీరింగ్. అలాగే హార్న్స్ కూడా మంచి వర్కింగ్ లో ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే cruise controls, top end variant కాబట్టి ఈ కార్లో క్రూజ్ కంట్రోల్స్ కూడా అయితే ఉన్నాయి. ఒక్కసారి రీడింగ్ చూసుకున్నట్లయితే ముప్పై రెండు వేల రెండు వందల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే అలాగే ఒకసారి చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది. అలాగే ఏసీ చిల్డ్ ఏసీ అండి. చూడొచ్చు, డాష్ బోర్డ్ లుక్ చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. సేఫ్టీ పరంగా driver side, co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. అలాగే రూఫ్ యొక్క లైట్స్ కూడా చాలా నీట్ గా వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే సన్ గ్లాస్ హోల్డర్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే రూఫ్ చూడొచ్చండి, చాలా నీట్ గా ఉంది. అలాగే వందకి తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్ అయితే ఉందండి. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే లాక్ ఓపెన్ వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే హామ్ రెస్ట్ కూడా ఉంది. అలాగే రూఫ్ చూడొచ్చు. అలాగే ఒకసారి డిక్కీ స్పేస్, బూటీ యొక్క స్పేస్ చూపిస్తున్నాను. చాలా అంటే చాలా స్పేసియస్ గా అయితే ఉంటదండి. డిక్కీ స్పేస్ చూసుకున్నట్లయితే చాలా స్పేసియస్ గా అయితే ఉంది చూడొచ్చు. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్ యొక్క లైనింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. ఒకసారి చూడొచ్చండి.
డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు చూడొచ్చండి. చాలా అంటే చాలా చక్కగా ఉంది. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం ఉంది. ఇంతవరకు టూ స్టెప్నీ టైర్ ని బయటికి తీసింది లేదు. అలాగే టూల్ కిట్ కూడా చూడొచ్చు, టూల్ కిట్ కూడా ఉంది. టూల్ కిట్ కూడా ఎటువంటి గీతలు లేవు. అంటే రోడ్డు మీద పెట్టడం అయితే ఇంతవరకు జరగలేదు. పెడితే ఒకవేళ గీతలు గీతలు అయితే ఉంటదండి. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నానండి, చూడొచ్చు. యాప్రాన్ చూసుకున్నట్లయితే చూడొచ్చండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే రేడియేటర్ పత్తి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రెండు వేల పదహారులో వచ్చినటువంటి లేబుల్స్ కూడా అంతే అయితే ఉన్నాయండి. అలాగే ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు కూడా అయితే లేవండి. చాలా అంటే చాలా చక్కగా అయితే ఉంది. హెడ్ చూడొచ్చు, హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. కంపెనీతో వచ్చినటువంటి లేబుల్స్ కూడా అంతే ఉన్నాయి, చూడొచ్చండి. అలాగే టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదు, చూడొచ్చండి. టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదు. అలాగే టైమింగ్ చైన్ లేబుల్ కూడా అంతే అయితే ఉందండి. అలాగే బ్యాటరీ చూసుకున్నట్లయితే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉంది. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. ఒకసారి యాక్సిలేటర్ దేదో బంద్ కర్, ఏక్ బార్ ఏక్ బార్ స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. రెండు వేల పదహారు Maruti Suzuki S Cross Zeta variant అండి. కేవలం ముప్పై రెండు వేలు తిరిగినటువంటి జెన్యూన్ రీడింగ్ అండి కార్ అండి. ముప్పై రెండు వేలు తిరిగింది, ఫస్ట్ ఓనర్ కారు, రెండు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ కూడా ఉంది, ఎటువంటి పెట్టుబడి లేదు, తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. కారు కాస్ట్ ఐదు లక్షల తొంభై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఫిక్స్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.